మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మరి శనివారం నాయుడు మన ప్రతి శనివారం కూడా ఇది అమలు చేయాలని చెప్పి ఆలోచనతో మనందర్నీ కూడా అవేర్నెస్ చేసి అందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వాలి ప్రజాపతినివాల్ అవ్వాలి అందరూ కూడా వర్కర్స్ అవ్వాలని చెప్పి ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టారు బ్రహ్మాండంగా మన ఇలా మన నియోజకవర్గంలో బ్రహ్మాండంగా జరిగిందని చెప్పి మీకు అందరు తెలియజేస్తాను అలాగే ఈ రోజు రెండో కార్యక్రమం ఈ రోజు బంగారు కుటుంబాలు ఇలా చంద్రబాబు నాయుడు గారు పీపూర్ అని ఒక కార్యక్రమం పెట్టారు పీపూర్ అంటే పేద ప్రజల కోసం ఎవరైతే బాగా పూరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎవరో ఒకరు సాయం చేయాలి కొన్ని మార్గదర్శిని పెడతారని చెప్పి ఆలోచనతో పీ పూరు పెట్టారు అందులో మార్గదర్శులు బంగారు కుటుంబాలు కూడా ఇక్కడ ఉన్నాయి వాళ్ళు కూడా ఇద్దరిని కలిపి మాట్లాడతారు ఎందుకంటే ఇవాళ సమాజంలో చాలా మంది బాగా పేదవాళ్ళు ఉన్నారు ఆ పేదవాళ్ళందరినీ కూడా ఆదుకోవాలంటే ప్రభుత్వం సరిపోదు ప్రభుత్వం ఐడెంటిఫై అవ్వదు ఇవాళ మనకి మార్గదర్శనం ఐడెంటిఫై చేసి కొన్ని కుటుంబాలను మాకు అప్పచెప్పి మీరందరూ కూడా వెళ్ళి అక్కడ వాళ్ళకి కావాల్సిన సహకారం చిన్న చావకారు ఏమో కాదు మెడిసిన్స్ కావాలి స్కూల్ బిల్లు చదివించాలి కరెంట్ బిల్లు కట్టాలి అంతకంత అవసరం లేదు కౌర్రోడ్కి అయితే ఉద్యోగం వేయించాలి ఇలాంటి కార్యక్రమాలు చేయటం కోసం వేళ మమ్మల్ని అందరూ కూడా చేయడం మన కాన్స్టన్సీలో రెండు వేల ఐదు వందల మంది అప్పుడు ఐడెంటిఫై చేస్తుంది సార్ మేమందరం కూడా పెద్దలందరూ కూడా ఇండస్ట్రీస్ మేమందరం కలిసి ఇప్పటికే దత్తత చేసుకున్నాం కొంతమందిని చేసుకున్నాం మేము ఖచ్చితంగా మీ ఇచ్చిన టార్గెట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను ఇలా బంగారు కుటుంబం వరకు మేము పూర్తిగా అమలు చేస్తూ ఇప్పటికే నాకు ఒక ఆఫీస్ ఇచ్చారు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను కూడా అప్పుడే పని చేస్తున్నాను కూడా అప్పుడే నాకు ఐదుగురు ఆరు ఉద్యోగస్తులు ఇచ్చారు వాళ్ళు కూడా పనిచేస్తున్నారని చెప్పి తెలియజేస్తారు అలాగే మా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో మాకు మా జిల్లాకు కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఏదైనా సౌకర్యం తక్కువస్తే ఆ సౌకర్యం కూడా కల్పించి వీళ్ళ మమ్మల్ని అందరినీ కూడా ముందు నడిపించాడు అని చెప్పి తెలియజేస్తాను అలాగే నిజంగా మా నియోజకవర్గానికి వస్తే మా నియోజకవర్గం పద్నాలుగు పద్నాలుగు నేను వచ్చానండి పద్నాలుగు మీరు ఇచ్చారు నేను వచ్చాను నేను ఇచ్చింది మీరు అందరూ ఒకటి చెప్పారు రాజా పంచోడు మీకు అందరికీ బాగా పని చేస్తాడు ఆ నియోజకవర్గం అభివృద్ధి చేస్తాడని చెప్పారు మీరు ఆ రోజు నమ్మిన ఎక్కించారు ఈ పది నా పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టానండి అన్ని ఆఫీసులు కట్టాను రోడ్లు వేసాను సెంట్రల్ లైటింగ్ వేసాను డబల్ రోడ్లు వేసాను అన్ని రోడ్లు కూడా వేసాను ట్వంటీ పర్సెంట్ చేసానండి వీళ్ళ చేత మూడోసారి ఎదురుగాళ్ళు కూడా నన్ను ఎక్కించడం జరిగిందండి అంచేత మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే వచ్చింది మాకు మీరే మీరు ఇచ్చారు మళ్ళీ గెలిచాను అత్యధిక మెజో గెలిచాను మళ్ళీ ఇప్పుడు ప్రజల్లోకి మళ్ళీ అదే పద్ధతిలో నేను అందుబాటులో ఉండాలని చెప్పి ఈ సంవత్సరం రెండు నెలలు అయిందంటే రెండు నెలల్లోనూ కూడా నాకు వెయ్యి వెయ్యి కోట్లు వచ్చి వంద కోట్లతోటి ఇవాళ అభివృద్ధి కార్యక్రమం స్టార్ట్ చేశానండి నేను చేసే కార్యక్రమాలన్నీ కూడా ఎప్పుడు చేయని ఎవరు చేయని జరగని కార్యక్రమాలు తీసుకుని ఐడెంటిఫై చేశాను అలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి ఇవాళ ప్రజలను మనను పొన్నాను నేను ఏ గ్రామానికి వెళ్ళినా తొండోపూతి అండానికి వచ్చి మహిళ మహిళలు పెద్దలు అందరూ వచ్చి స్వాగతం పొందుతున్నారు అని చెప్పి తెలియజేస్తున్నాను అలాగే ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని వెళ్తాను మా నియోజకవర్గంలో కొన్ని సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలు కూడా నేనే పో సాల్వ్ చేసుకోవడానికి ఇస్తే మీరు సహకారం చేశారు ఇవాళ నాలుగు పెద్దాపురం నియోజకవర్గంలో నాలుగు సమస్యలు అడిగాం డైరెక్ట్ డైరెక్ట్గా గోదావరి జిల్లాలు కానీ ఏలేరు జిల్లాలు కానీ మున్సిపాలిటీకి ఇవ్వాలని చెప్పాను ఇలా గోదావరి జిల్లాల గ్రామీణ ప్రాంతానికి ఏలేరు జిల్లాలో మున్సిపాలిటీకి రెండు మున్సిపాలిటీలకి కూడా మాకు ఇస్తున్నారు ప్రాజెక్ట్ అయింది టెండర్ అయింది చాలా సంతోషం అది జరగదనుకున్నది జరిగిందండి చాలా సంతోషంగా ఉన్నానండి అలాగే రెండోది ఇవాళ మీరు హాస్పిటల్ అడిగాను వన్ రెడ్డి హాస్పిటల్ అడిగాను మీరు ఏం చెప్పారంటే రెండ్రెడ్ హాస్పిటల్లో మీరు ఐడెంటిఫై చేసుకో సైడ్ అడ్మిచ్చుకో నేను అండ పీపీబీ మోడల్ ఇస్తానని చెప్పారు అది మేము కూడా ఆలోచించి మేము కూడా చేస్తామని చెప్పి తెలియదు మూడవది మాకు ఒక నాలుగు మూడు గ్రామాలకి డైరెక్ట్గా నీరు వచ్చేది ఎక్కడ లేదండి ఒక ఒక కిలోమీటర్లో కాలవ తవితే నీరు వస్తుందండి అది ఆనూరు కొండపల్లి ఆ గ్రామాలకు కూడా మంచి అన్ని అన్ని గ్రామాలకు కూడా చెరువుల్లో నీరు కానీ మంచి నీరు కానీ మెచ్చే అవకాశం ఉంది ఆ రెండు గ్రామాలకు ఆరు గ్రామాలకి ఇవ్వని చెప్పి కోరుతున్నాను నేను అందుచేత మళ్ళీ గ్రామాలన్నీ కూడా నీ పనులన్నీ కూడా ఇవాళ ఓ జూనియర్ కానీ నాలుగోది జూనియర్ కాలేజీ డిగ్రీ కాలేజీ సామలకోటకు అడిగేవాడి నాలుగు నాలుగే సంవత్సరాలు మాకు సమస్య లేవు కనవ సంవత్సరాలు అన్ని కూడా మీ ద్వారా నేను అన్ని అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాను అందుకే ఈరోజు ఇవాళ ఎక్కడా కూడా నాకు సమస్య లేకుండా చిన్న చిన్న కార్యక్రమం ఇవాళ నారాయణ గారి దగ్గరికి వెళ్ళాను నారాయణ గారు ఒక నాకు అప్పుడే ఇవాళ రెండు కోట్లు ఇచ్చాడు ఇవాళ మొన్న మూడు కోట్లు ఇచ్చాడంట అలాగే పెద్దాపురం రెండు కోట్లు సామర రెండు యాలు ఇచ్చానండి అంతేతా ఐ అప్పుడు ఐదు ఐదు కోట్లు ఉన్నాయి మా దగ్గర ఐదు ఐదు కోట్లతోటి రెండు మున్సిపాలిటీలు కూడా బ్రహ్మాండంగా డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా చేస్తున్నాను అలాగే కళ్యాణ మండపాలు కూడా తీసుకున్నానండి చిన్న చిన్న కళ్యాణ మండపాలు ఒక ఇరవై లక్షలు పెడితే ఒక కళ్యాణ మండపం అయిపోతుంది ఒక ప్లాన్ చేసుకొని కట్టేనండి అలాగే ఇప్పుడు పెద్దాపురం పెద్దాపురం టౌన్లో ఒక పది కళ్యాణ మండపాలు సామరకోటలకు ఏడు కళ్యాణ బనాలు ఈ ఈ టైంలో అప్పుడే టెండర్ పిలిపించాను పని మొదటించాను అని చెప్పి మీకు తెలియజేస్తాను అంతే నాకు ఈ ఈ గవర్నమెంట్లో సంవత్సర కాలంలోనే నాకు అంత సాటిస్ఫై ఉన్నాయి ప్రజలు కూడా సాటిస్ఫై ఉన్నారని చెప్పి తెలియదు ఉన్నారా లేదు చెప్పండి సార్ మాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే వేళ వచ్చారు మా పరిస్థితికి అర్థం చేసుకున్నారు మేము ఇప్పుడు మేమే అడగం అడిగాను మీ దగ్గరికి మీ దగ్గరకు వస్తామని మీరు ఎత్తాన ఉన్నారు ఇప్పుడు ఏం అడగదలుచుకోలేదండి మీరు నాకు మరి అడగ ఇప్పుడు కూడా మాకు చెప్పక్కర్లేదు మీరు ఖచ్చితంగా మీరు ఎత్తారని నమ్ముకొని నాకు ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వేళ రాజధాని నిర్మాణం కానీ పోలవరం ప్రాజెక్టులు అన్నీ కూడా మా ఆ పెద్ద ప్రాజెక్టులు అన్ని చేస్తాను అంటే మన ఎమ్మెల్యే కోసమే చెప్పాను నేను అవన్నీ కూడా ఆయనే చెప్తారు ఏం చేశాడు ఏం చేశాడు అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ ఎస్ సురేష్ కుమార్ గారిని ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం గౌరవనీయులు పెద్దలు ఈ కార్యక్రమం ముఖ్య అతిథి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వేదిక మీద ఉన్న మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ పొంగూరు నారాయణ గారికి వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులకి ప్రభుత్వ అధికారులకి ఈ కార్యక్రమానికి పెద్ద కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చేసిన పెద్దాపురం ప్రజలకి పాత్రిక విలేకరులకు అందరికీ నమస్కారం మీకు అందరికీ తెలుసు రెండు వేల పదహైదు సంవత్సరంలో